గతంలో కనీసం ముప్పై సంవత్సరాల పైన ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రతాప్ గారు అని ఆయన నూజివీడు సర్వీస్ చేసుకుంటా, ఒక పునాది రాళ్ళు వేసుకుంటా నూజివీడు జమీందారుగా చేసిన బిడ్డ, జనంలో కలిసిపోయి ఎటువంటి హోదా లేకుండా నడిచే వ్యక్తి ప్రతాప్ నాయన. ప్రతాప్ నాయన ఎవరికి హాని చేయడు, ఎవరు ప్రతి ఒక్కడి మనసుని మంచి కోరుకునే వ్యక్తి ప్రతాప్ నాయన. ఎక్కడి నుంచో వచ్చి అక్కడ గెలవలేక ఆ ఊరు వదిలేసి, పెనమలూరు వదిలేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ గెలిచిపోతారని దొంగ సర్వేలు చెప్పించుకోవటం కాదు. నాలుగో తారీఖు చూసుకోండి, ప్రతాప్ గారి మనస్తత్వం ఏంటో అనేది ఈవీఎం బాక్సులో నిక్షిప్తం అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతాప్ నాయని దాటి ఓటు అనేది ఎవరికే పడదు. ప్రతాప్ నాయనే విజయం సాధిస్తారు. ఈ టీవీ ఛానల్ సర్వేలు మహా టీవీ టైపులోనే మాట్లాడుతున్నారు. నాలుగు సీట్లు కూడా వైసీపీకి రావు, నూట డెబ్బై ఐదులు అన్నట్టే ఈ ఛానల్స్ ఏంటంటే ఆ కాసేపు ఆనందం, వాళ్ళు ఇచ్చే పేమెంట్ల కోసం కకృతిపడే వాళ్ళే కానీ మాకు అలాంటి అక్కర్లేదండి. మాకు ఈవీఎం ఈవీఎం బాక్స్ మీదే మా నమ్మకం. ఈవీఎం బాక్స్ ఓపెన్ చేసి చూసుకోండి. మీరు చెప్పిన సర్వేను మా ప్రతాప్ నాయన గారికి వచ్చిన ఓట్లు పక్కన పెట్టి చూపించేద్దాం. మా ఛానల్కి ఆ టీవీకి ఉందేమో చూసుకోండి. రెడీ అవ్వమనండి. నాలుగో తారీఖు పదింటి కాడి నుంచి చూసుకుందాం.